గారు నాకు 5 సెంట్లకు పట్టా ఇచ్చినాడన్న. నాకు పట్టా ఇచ్చిన తర్వాత నేను 4 సెంట్లు ఇల్లు కట్టుకొని ఒక్కొక్క సెంటు వదులుకోండి నేను సంపు కోసం లెట్రిన్ టాయిలెట్ పిట్టు ఆల్రెడీ ఉంది దాంట్లో కూడా, ఆ టాయిలెట్ పిట్ కోసం వదులుకోండమన్నా. వదులుకొని అంటే నేను గతంలో మాజీ ప్రజెంట్ ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారు మా ఆధ్వర్యంలో నేను తెలుగుదేశం పార్టీలో చేరినానన్న. గతంలో నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో క్రియాశీలగా పాత్ర పోషించినానన్న. నేను ఆయన కక్ష పెట్టుకొని, నా మీద కక్ష పెట్టుకొని మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి నా స్థలాన్ని ఆక్రమించి బీసీ వర్గానికి కేటాయించి నన్ను దాన్ని విగ్రహం స్థాపించినాడన్న. నా స్థలం నాకు ఇవ్వాల. విగ్రహాన్ని నేను వ్యతిరేకత కాదు. నాకు కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ అందరికీ వీళ్ళకందరికీ నేను ఇది పిటిషన్ దాఖలు చేశానన్న. కలెక్టర్ గారి దగ్గర పోతాను, ఎస్పీ గారు కలెక్టర్ గారు నన్ను దయచేసి నాకు రక్షణ కల్పించండిగా. ఇది మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి నుంచి రక్షణ కల్పించాలి నాకు. మా కుటుంబానికి ఎలాంటి హాని జరిగినా ఇది మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి బాధ్యుడు.
నా స్థలం నాకు కేటాయించండి.
నా స్థలం నాకు కేటాయించాలా, నా స్థలం నాకు ఇప్పించాలా, నా స్థానం నాకు కేటాయించాలా, అంతే.
రైట్.